ఇదే చెప్తా ఉన్నా, టీటీడీ బోర్డు మనకి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్కి వెళ్ళాలి. విఐపీలు బాగా ముందు కాదు, ప్రప్రథమ priority, first priority should be common men. సామాన్య భక్తులు వాళ్ళు ప్రయారిటీ కావాలి టీటీడీకి. ఈవో గారికి కానీ అడిషనల్ ఈవో గారికి కానీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేస్తున్నా, విఐపి ఫోకస్ నుంచి కామన్ సామాన్యంగా వచ్చే భక్తులు ఫోకస్ అవ్వాలి. ఇది మటుకు కరెక్ట్ చేయాలి. ఎందుకంటే తొమ్మిది గంటలు, పన్నెండు గంటలు, ఎనిమిది గంటలు ఇది తప్పు. ఇది ఇదే చెప్తా ఉన్నా, టీటీడీ బోర్డు మనకి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్కి వెళ్ళాలి. విఐపీలు బాగా ముందు కాదు, ప్రప్రథమ priority, first priority should be common men. సామాన్య భక్తులు వాళ్ళు ప్రయారిటీ కావాలి టీటీడీకి. ఈవో గారికి కానీ అడిషనల్ ఈవో గారికి కానీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేస్తున్నా, విఐపి ఫోకస్ నుంచి కామన్ సామాన్యంగా వచ్చే భక్తులు ఫోకస్ అవ్వాలి. ఇది మటుకు కరెక్ట్ చేయాలి. ఎందుకంటే తొమ్మిది గంటలు, పన్నెండు గంటలు, ఎనిమిది గంటలు ఇది తప్పు. ఇది.